విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం అప్పన్నపాలెం సమీపంలో సోమవారం తెల్లవారుజామున గంజాయితో ఉన్న వ్యాన్ రోడ్డుపై వదిలి నిందితులు పారిపోయిన సంగతి తెలిసిందే.
సమాచారం మేరకు కొత్తవలస సీఐ తన సిబ్బందితో ఈ వాహనం తనిఖీ చేయగా గంజాయి ఉన్నట్లుగా గుర్తించి కొత్తవలస పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇందులో పదహారు బ్యాగ్లలో సుమారు నాలుగు వందల యాభై కేజీల గంజాయి ఉన్నట్లుగా తెలిపారు. నిందితులు పరారీలో ఉన్నారని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు.
అంతే కదా సార్, మేము అన్నారు రమ్మంటే మేము అక్కడ ఫోన్ తీసారు మనకు తెలియదు.
ఆహా, బండి ఇలా.
ఐదున్నరకి అనుకుంటున్నాం సార్. నమస్తే సార్. కన్నా నర్సరీ అవతల ముందు అక్కడ కన్నా నర్సరీ దగ్గర రాండి అన్నారు.
రే ఎస్కోటోలు ఎవరికి ఇవ్వద్దురా. ఉం?
ఈ నేను కొత్తవలస ఇన్స్పెక్టర్ అండి. మనకి ఈరోజు ఎర్లీ అవర్స్లో ఫోర్ థర్టీ ఫైవ్ టైంలో రొటీన్గా నైట్ రౌండ్స్లో తిరుగుతున్నటువంటి పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్, ఐచర్ వెహికల్ అనేది ఆపకుండా చాలా స్పీడ్గా మన అరకు ఏరియా నుంచి టువర్డ్స్ కొత్తవలస విశాఖపట్నం మీద విశాఖపట్నం వైపు వస్తుందని సమాచారం తెలిసింది. వెహికల్ అయితే ఎప్పుడైతే ఆపలేదో అనుమానంతో మేము మా వాళ్ళని వెంబడించడం జరిగింది. మేము కూడా అన్ని దగ్గరలో చెక్ పోస్ట్ అరేంజ్ చేసి వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మన కొత్త వలసకి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో టువర్డ్స్ మన ఎస్కోట వైపు ఒక వెహికల్ రోడ్డు, ఐచర్ వెహికల్ అనేది అది మా ఎంపీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి సమ్ అన్నోన్ డ్రైవర్స్ కానీ వాళ్ళు కానీ బయటకు వెళ్ళిపోవడం జరిగింది. సబ్సిక్వెంట్గా వెహికల్ పరిశీలించినప్పుడు దాంట్లో ఒక పదహారు గంజాయి మూటలు అనేవి ఉన్నాయి. దాంట్లో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్కి అబౌవ్ అది గంజాయి ఉండేటట్లుగా మేము నోటీస్ చేసాం.